నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు డప్పు కొట్టారు. ఆ డప్పు చప్పుళ్ళు అనేవి వివాదంగా మారింది. మందకృష్ణ మాదిగ గారు ఇప్పుడే డప్పు కొట్టారంటే గతంలో అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో ఆయన డప్పు కొట్టారు. కానీ ఈ సందర్భంలో ఈ విధంగా డప్పు కొట్టడం అనేది సోషల్ మీడియాలో విమర్శలకు తావిస్తుంది. అయితే మందకృష్ణ మాదిగ గారు ఇప్పుడు కొట్టడంలో తప్పేముంది? చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు చనిపోతే ఆ కార్యక్రమానికి వెళ్ళినటువంటి మందకృష్ణ మాదిగ గారు అక్కడ కొంతమంది మాదిగ సోదరులు డప్పు కొడుతూ ఉంటే వాళ్లతో కలిసి ఆయన కూడా డప్పు కొట్టినట్లుగా మనం చూసాం. అయితే దీని మీద సర్వత్రా విమర్శలు ఎందుకు చేస్తున్నారు? మందకృష్ణ మాదిగ గారిని కావాలని చెప్పేసి టార్గెట్ చేస్తున్నారా? మందకృష్ణ మాదిగ గారు ఇప్పుడు ఈ విధంగా డప్పు కొట్టడం వల్ల మాదిగల యొక్క ఆత్మగౌరవం దెబ్బతిందని, ఆయన చంద్రబాబు నాయుడు గారు తొత్తు కాబట్టికనే ఆ విధంగా డప్పు కొట్టాడని, మాదిగల్ని కించపరిచే విధంగా మందకృష్ణ మాదిగ గారి యొక్క చర్యలు ఉన్నాయని చెప్పేసి ఆ కమ్యూనిటీకి చెందిన వాళ్ళే చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే మా నిజం మీడియా మొత్తాన్ని బేరేజ్ వేసి అసలు మందకృష్ణ మాదిగ గారు చేసిన దానిలో తప్పేముంది, తప్పు ఉందా లేదా అనేది నిజాన్ని నిర్ధారించి చెప్పే ప్రయత్నం చేస్తుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి మన నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా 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 అవసరం కాబట్టి ఖచ్చితంగా మీ వంతు సహకారంగా మీకు ఎంత వెసులుబాటు ఉంటే అంత ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించండి. ఇప్పటి వరకు మనకు స్క్రీన్ కోసం 21,000 మాత్రమే అదని, స్క్రీన్ అనేది లక్షల్లో కూడుకున్నటువంటి అంశం కాబట్టి మనకన్నా చిన్న చిన్న ఛానల్స్ కూడా స్క్రీన్ మెయింటైన్ చేస్తున్నాయి కాబట్టి నిజాయితీతోటి నిబద్ధతోటి కొనసాగేటువంటి నిజం మీడియా త్వరితంగా ఇంకా మిగిలిన అంశాల్లోకి వెళ్ళాలన్నా, మార్నింగ్ న్యూస్ అనాలిసిస్ చేయాలన్నా కానీ స్క్రీన్ చాలా చాలా అవసరం. ఇప్పుడు చేసే వీడియోల్లో కూడా అనేక అంశాలు మీకు చూపించాలంటే స్క్రీన్ అవసరం కాబట్టి మీకు ఎంత వెసులుబాటు ఉంటే అంత ఆర్థిక సహకారాన్ని పంపించండి. ఇకపోతే విజ్ఞప్తి ఏంటంటే చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. ఒక ఫోన్ మాట్లాడే లోపే మళ్ళీ 4-5 ఫోన్లు వస్తున్నాయి. మీరు అప్రిషియేట్ చేయాలన్నా, నన్ను అభిమానించాలన్నా, అభినందించాలన్నా కానీ సంతోషమే. కానీ 1-2 నిమిషాల్లోనే ముగించడానికి ప్రయత్నం చేయండి. గంటలు గంటలు మాట్లాడి కూడా నేను స్క్రీన్ కోసం ఆర్థిక సహకారం కోసం నెంబర్ పెడితే గంటలు గంటలు మాట్లాడి కూడా ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహకారం చేయకోకుండా సమయాన్ని కొంత వృధా చేస్తున్నారు. మీరు నన్ను అభినందించాలన్నా, లేదు నా మీదన్నా విమర్శలు చేయాలన్నా కానీ అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించండి. లేదు 1-2 నిమిషాలు మాట్లాడే పని అయితే ఖచ్చితంగా మీరు మాట్లాడండి. ఎందుకంటే నాకున్న ఆర్థిక పరిధిలో, నాకున్న ఆర్థిక వెసులుబాట్లతో నేను ఆధారాలతో కూడిన ఈ వీడియోలు చేయడానికి చాలా కష్టపడాలి, సమగ్రమైనటువంటి నివేదిక తెచ్చుకోవాలి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఇక వీడియోలోకి వెళ్తే మందకృష్ణ మాదిగ గారు కొట్టినటువంటి ఈ డప్పు చప్పుళ్ళు ఎందుకు వివాదమైనవి అంటే, డప్పు కొట్టకూడదా? డప్పు కొట్టడము నేరమా? డప్పు అనేది మాదిగల కులవృత్తి కదా. అలాంటప్పుడు మందకృష్ణ మాదిగ గారు కొడితే ఏంటంట వివాదం ఏంటంటే, మీకు ఒక ఫోటోని నేను డిస్ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి. ఆ ఫోటోని మీరు గమనించండి. ఆ ఫోటోలో ఉండబడినటువంటి ఆ అబ్బాయి మీరు గమనిస్తే నిక్కరేసుకొని ఉన్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు. వెనక ఒకసారి చూడండి, వెనకుండబడినటువంటి వాళ్ళ ఫోటోలు కూడా రౌండ్ చేశాము. ఒకళ్ళు గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క కుమార్తె, అప్పుడు కేంద్ర మంత్రిగా ఉండబడినటువంటి పురంధేశ్వరి గారు, ఆమె పక్కనే ఆమె భర్త అయినటువంటి అదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు. మీరు గమనిస్తే ఆ కుర్రోడు మాట్లాడుతున్నటువంటి అంశాలు ఏందనేది నేను ఒకసారి చెప్తాను చూడండి. మీరు ఆ ఫోటోలో అంశాన్ని ఒకసారి చూడండి. పురంధేశ్వరి గారేమో నోటి మీద చెయ్యేసుకొని చూస్తున్నారు. అంటే ఆ పిల్లోడు మాట్లాడేటువంటి మాటలకి బిత్తరపోయి నోటి మీద చెయ్యేసుకొని ఉంది. ఆయన కూడా వెంకటేశ్వరరావు గారిని కూడా మీరు చూడండి, నవ్వుతూ ఈయన నోటి మీద ఏలేసుకున్నాడు. ఆ అంశాలను మీరు పర్టికులర్గా రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇక విషయంలోకి వెళ్దాం. ఏంటి ఫోటో అంటే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, నేనే. 6వ తరగతి చదువుతున్నప్పుడు ఒక నిక్కర్ వేసుకొని ఉండబడినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలేందో తెలుసా? అంటే సరిగ్గా 15 సంవత్సరాల క్రితం మాట్లాడినటువంటి మాటలు. ఏం మాటలు అయ్యా అంటే, మా స్కూల్ పక్కనే శ్మశానం ఉంది. ఆ శ్మశానంలోకి పక్కనే ఆనుకొని ఉంటుంది, ప్రహరీని ఆనుకొని ఉంటుంది. శ్మశానంలోనికి శవాన్ని తీసుకొస్తే డప్పు కొట్టేది మాదిగోళ్ళు కొట్టుకుంటూ తీసుకొస్తారు, ఆ శవాన్ని కాల్చేది కూడా మాదిగోళ్ళే. అదే స్కూల్లో చదువుతున్నటువంటి మేము మా ఫ్రెండ్స్ యొక్క తల్లిదండ్రులు అక్కడికి వస్తే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలు కానీ, అదే కమ్యూనిటీకి సంబంధించినటువంటి మేము కూడా, అరే మీ నాన్న శవాన్ని కాల్చడానికి వచ్చాడరా, అరే మీ నాన్న శవం ముందు డప్పు కొడుతున్నారని వాళ్ళను కొంత గేలి చేసేటోళ్ళు. ఈ అంశాన్ని నేను ఆ రోజున ఆ వేదిక మీద మాట్లాడుతూ శ్మశానం అనేది మా స్కూల్ పక్కన తీయించేయండి, ఇక రెండవది మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే డప్పు కొట్టడానికి వస్తున్నారు మేడం, మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే శవాలను కాల్చడానికి వస్తున్నారు, అందువల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మా పిల్లలు న్యూనతాభావానికి గురవుతున్నారు, అవమానానికి గురై వాళ్ళ స్కూల్కి కూడా రావడం మానేస్తున్నారని చెప్పేసి నేను మాట్లాడాను. అంటే 15 ఏళ్ల క్రితం ఒక లాగు వేసుకోబడినటువంటి పిల్లోడు డప్పు కొట్టొద్దు నా జాతి, నా జాతి శవాలను కాల్చొద్దని కేంద్ర మంత్రి ముందు మాట్లాడితే ఆ మాటలు విన్న కేంద్ర మంత్రిని నోటి మీద చెయ్యేసుకుని ఆమె భర్త నోటి మీద ఏలేసుకున్నాడు. అంటే అది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. నేనేమంటున్నానంటే మాదిగ జాతి ఇంకా చెప్పులు కుట్టొద్దని, మాదిగ జాతి ఇంకా డప్పులు కొట్టొద్దని, మాదిగ జాతి ఇంకా శవాలను కాల్చొద్దని చెప్పేసి 15 ఏళ్ల క్రితమే నేను అనుకున్నా. ఇప్పటికీ ఇంకా 100కి 100% నేను అనుకుంటూనే ఉంటా. అయితే మందకృష్ణ మాదిగ గారు అక్కడ డప్పు కొట్టినటువంటి సందర్భాన్ని మనము విమర్శలతో కాకుండా అసలు ఆయనేం మాట్లాడాడు అనేది చూసి ఆయన ఎందుకు కొట్టాడు అనేది వివరించుకొని అప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎవరి మీద నాకు వ్యక్తిగతంగా ఏముండదు, ఏదున్నా కానీ నేను సిద్ధాంతపరంగానే మాట్లాడతాను. మందకృష్ణ మాదిగ గారు ఎందుకు డప్పు కొట్టాను అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఒకసారి చూద్దాము, ఆయన మాటల్ని మనం విని మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఎందుకు డప్పు కొట్టాను అనే దానికి ఆయన ఏమి వివరిస్తున్నాడు అనేది మనం ఒకసారి చూద్దాం. చూడండి ఆయన మాటల్లో విందాం.
మేము ఇక్కడికి వచ్చాము.
ఓకే,
మీరు డప్పు కొట్టారు, డప్పు ఎందుకు కొట్టాలనిపించింది మీకు?
యాంకర్ అడుగుతున్నాడు.
మేము ఇప్పుడు సమాజం దృష్టిలో మాకు పేరు గౌరవం దక్కవచ్చు, కానీ మేము ఇది కొట్టి చెప్పులు కొట్టిన కులం నుంచే వచ్చిన వాళ్ళం కదా.
ఓకే,
నేను అక్కడి నుండి వచ్చినప్పుడు నా వాళ్ళందరూ ఇక్కడ డప్పులు కొడుతున్నప్పుడు ఆ డప్పు సంస్కృతి నుంచే మేము వేల సంవత్సరాలుగా బతికిన వాళ్ళం.
ఓకే.
ఆ డప్పు మమ్మల్ని కాపాడింది, ఆ డప్పు సమాజానికి ఉపయోగపడ్డది.
ఇక్కడ ఒక నిమిషం అండి. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు వేల సంవత్సరాలు డప్పు మీద ఆధారపడి బతికినోళ్ళము, డప్పు కొట్టినోళ్ళము, ఈ డప్పు అనేది సమాజానికి ఉపయోగపడింది అంటున్నాడు. 100కి 100% నేను ఆ వ్యాఖ్యలతో ఏకీభవిస్తాను. అయితే మీరు అక్కడ గమనించవలసింది ఏంటంటే, ఆ రోజుల్లో మాదిగలు డప్పును తయారు చేసినప్పుడు, డప్పులు కొట్టినప్పుడు ఎక్కడ చావు డప్పుల కోసం డప్పు వాడలాదండి మందకృష్ణ మాదిగ గారు. మీరు చరిత్రను తెలుసుకోండి. మందకృష్ణ మాదిగ గారు ఏ ఒక్క మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ లేనప్పుడు డప్పు అనేదే ఒక గొప్ప వాయిద్యము. డప్పు ద్వారానే చాటింపులేసేవారు, డప్పు ద్వారానే శుభకార్యాలకు వాడేవారు. డప్పు అనేది ఒక మాటగా ఉపయోగపడినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అదే కాదు, డప్పుని తయారు చేయడం అనేది ఒక శాస్త్రీయ పరిజ్ఞానము. అంటే మాదిగలు శాస్త్రవేత్తలు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టు. సైంటిస్టులను తీసుకొచ్చి శవాల ముందు డప్పు కొట్టే వాళ్ళతో పోల్చొద్దండి. సైంటిస్టులు వేరు, శాస్త్రవేత్తలు వేరు, శవాల ముందు పేలాల కోసం డప్పులు కొట్టే వాళ్ళు వేరు. మాదిగల యొక్క చరిత్రని ఇలా చెప్పడానికి ప్రయత్నం చేయండి, ఇలా చెప్పొద్దండి. మీ అవసరాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు ఇలా చెప్పే ప్రయత్నం చేయొద్దు. గొప్ప చరిత్ర, డప్పు తయారు చేయడం అనేది మామూలు విషయం కాదు, దాన్ని చెప్పండి. అంతేగాని శవాల ముందు డప్పులు కొట్టుకునే వాళ్ళు మాదిగలు అని చెప్పేసి కించపరిచే విధంగా మాట్లాడొద్దు. మాట్లాడితే మేము ఒప్పుకోం. చూడండి ఇంకేం మాట్లాడుతున్నాడు.
ఆయనకు కూడా మీరు డబ్బు కొట్టడం ద్వారా ఏమన్నా మీ ఆయనకి చనిపోయిన క్రమంలో డబ్బు కొట్టడం ద్వారా
రైట్, అంతే కదా, అంతే కదా.
యాంకర్ అడుగుతున్నాడు.
ఇప్పుడు మీరు చూడండి, ఎవరు ఎంత స్థాయి పెద్ద స్థాయికి ఎదిగినా కూడా వాళ్ళు చనిపోయినప్పుడు కదా మళ్ళీ ఈ డప్పులే ముందుకు తీసుకెళ్తున్నాయి కదా.
ఓకే, మంచిది.
మీరు కొట్టడం వెనక.
మేము కొట్టడం వెనుక నా కుల వృత్తిని నమ్ముకొని, నా కుల సాంప్రదాయాలను, సాంస్కృతిక ఆయుధాలను నమ్ముకొని బతికే నా వాళ్ళు ఉన్నారు.
చెప్పయ్యా.
అదే సమయంలో సమాజానికి ఉపయోగపడుతుంది. నేను ఆయన పట్ల కృతజ్ఞత ఉన్నా. నేను ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా మరణించిన వాళ్ళ చావులకు నేను వెళ్ళాను, కానీ నేను డప్పు కొట్టలేదు.
కొట్టు, ఎందుకు కొడతావన్నా?
కానీ ఇక్కడ
కొట్టు. నేను అంటున్నా, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా, సురేంద్ర మాదిగా చనిపోయారు, డప్పు కొట్టలా. భారతక్క చనిపోయింది, డప్పు కొట్టలా. చిర్రా నాగేశ్వరరావు డప్పు కొట్టలా. ఎవరికి కొట్టవు? ఎంఆర్పిఎస్ ఉద్యమంలో దాదాపుగా ఇప్పటి వరకు 40 మంది చనిపోయారు. ఎవరికి ఎందుకు కొట్టరాదు డప్పు? చనిపోయింది మాదిగలే కదా, మరి మాదిగల ముందు నువ్వు ఎందుకు డప్పు కొట్టలేదంట? ఇక్కడ ఎందుకు కొట్టావు? అసలు వాళ్ళదేమన్నా అదేమన్నా కులవృత్తా? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళదేమన్నా కులవృత్తి అది? వాళ్ళింటి ముందుకు పోయి నువ్వు ఎందుకు డప్పు కొట్టావు? ఎంఆర్పిఎస్లో అసువులు బాసి ప్రాణత్యాగాలు చేసినటువంటి వాళ్ళ ఇళ్ల ముందు కొట్టనటువంటి డప్పు అప్పుడు కొట్టడానికి రాని చెయ్యి, అప్పుడు పలకని శబ్దము. నారా చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు చనిపోతే వాళ్ళ తమ్ముడు శవం ముందు మీరు కొట్టడానికి డప్పు మీకు చేతులు ఎలా వచ్చినాయి? ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ కోసం అయితే చనిపోలేదు కదా. నారా రామ్మూర్తి నాయుడు గారు అంటే గౌరవం ఉంది, ఎవరి మరణాన్నైనా కానీ మనం తక్కువ చేసి చూడకూడదు. ఖచ్చితంగా ఆయన మరణానికి మనం గౌరవిద్దాం. కానీ మందకృష్ణ మాదిగ గారు అక్కడ ఎలా డప్పు కొడతారండి? అంటే నా తోటి నా కులానికి సంబంధించిన వాళ్ళు డప్పు కొడుతున్నారు కాబట్టి నేను వెళ్ళి కొట్టాను అంటున్నారు. అయ్యా, నీ తోటి కులానికి సంబంధించిన వాళ్ళు అక్కడ డప్పు కొడుతుంటే వెళ్ళినటువంటి మీరు ఏం చేయాలి? వాళ్ళని పిలిచి, ఒరే అయ్యా ఇలా డప్పులు కొట్టకూడదురా, మనం డప్పులు తయారు చేసిన శాస్త్రవేత్తలంరా, ఇలా శవాల ముందు డప్పులు కొట్టబాకండ్రా, మన కుల పరువు తీయబాకండ్రా, వేరే వృత్తులను ఎంచుకోండిరా, మీరు బిడ్డల్ని చదివించుకోండి, మీరు కూడా వ్యవసాయమో ఏదో ఒకటి చేసుకోండి, మీ బిడ్డలను ఉద్యోగస్తులను చేసుకోండి అని ఇది చెప్పాలి. మీరు కూడా పోయి వాళ్ళతో కలిసి డప్పు కొడితే ఏందన్నా ఇది? ఏంటి మాకు ఈ న్యూసెన్స్ అంటున్నాను. చూడండి ఇంకేం మాట్లాడతాడో, ఫోన్స్ వస్తూ ఉన్నాయి చూడండి ఇంకేం మాట్లాడతాడు.
ఆ రోజు 97 ఏప్రిల్ 14 తారీఖు నాడు మమ్మల్ని స్వాగతించి ఆహ్వానించి తల్లిదండ్రులకు పరిచయం చేసి అన్ని రకాల సదుపాయాలు కల్పించిన రామ్మూర్తి నాయుడు అన్నకు నా చేతులతో కూడా డప్పు కొట్టి ఆయనకు నివాళులర్పించడం అనేది ఒక బాధ్యతగా తీసుకోవాల్సి వచ్చింది.
ఇక్కడ చూడండి, 97లో 1997లో నారావారిపల్లి నుంచి పాదయాత్ర ప్రారంభించారండి మందకృష్ణ మాదిగ గారు. ప్రారంభించిన రోజు మీరు గమనించండి, ఇక్కడ మిరాకిల్ ఏంటంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తూ పాదయాత్ర చేస్తూ ఆశీర్వాదం ఎవరు తీసుకోవడానికి వెళ్ళాడో చూసారా? మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అమ్మగారు ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళాడు. ఏం ములాఖాత్ ఇది? ఏం ఒప్పందం ఇది? సరే, అది ప్రత్యేకమైన సబ్జెక్టు, దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. అక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క అమ్మ ఆశీర్వాదం తీసుకోవడానికి వెళితే ఈయనంట లోపలికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ ఆశీర్వాదం. ఏమండి, ఎక్కడన్నా ఎవరన్నా ఆశీర్వాదంకి వస్తే ఎవరన్నా ఈరా? మీ ఆశీర్వాదం కావాలండి, మీ బ్లెస్సింగ్స్ కావాలండి అని చెప్తే ఎవరైనా ఈరా? ఆశీర్వాదమే కదా ఇస్తారు. దానికి మళ్ళా ఏం చెప్తున్నాడు అంటే వచ్చినటువంటి వందల వేల మందికి అందరూ కూడా వాటరు కూల్ డ్రింక్స్ ఇచ్చారు కాబట్టి ఆ కృతజ్ఞతతోటి, అంతకు మించి మా ఇద్దరి మధ్య ఏ పరిచయం లేదు, అది ఒక్క పరిచయమే, ఆ సంఘటన ఆధారంగా చేసుకుని నేను కూడా కృతజ్ఞత తెలపాలని చెప్పేసి డప్పు కొట్టాను అంటున్నాడు. ఓకే, దానికి మేము ఖచ్చితంగా ఆయనకు కృతజ్ఞతే, ఆయనకి నమస్కారాలు తెలియజేస్తాం, ఆయనకు సెల్యూట్ తెలియజేస్తాం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కోటి మంది ఉండబడినటువంటి మాదిగల్లో ఎన్ని లక్షల మంది నీకు కూడిపెట్టుంటారు? వచ్చిన కార్యకర్తలకు నేను అంటలా, పర్టికులర్గా నీ గురించే మాట్లాడుతున్నాను కృష్ణమాదిగన్న. నీకు ఎన్ని లక్షల మంది కూడిపెట్టుంటారు? ఎన్ని లక్షల మంది వాళ్ళ కుటుంబాల్లో పచ్చడి తింటే కూడా నీకు పలావు పెట్టుంటారు? ఎన్ని కుటుంబాల్లో వాళ్ళ ఆర్థికంగా చితికిపోతా కూడా నీకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ నీ బిడ్డల చదువులు కానీ డబ్బులు ఇచ్చుంటారు? ఎవరికన్నా ఏ రోజన్నా ఎక్కడన్నా ఒక మాదిగ సోదరుడు చనిపోతే నువ్వు వెళ్ళి డప్పు కొట్టినటువంటి సందర్భం ఉంటే చూయించు. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో బలిదానమయ్యి ఆత్మ బలిదానాలై చనిపోయినటువంటి వాళ్ళ దగ్గర కూడా నువ్వు డప్పు కొట్టలేదు కదా. ఒక్క సంఘటన చూయించు నువ్వు. ఎక్కడైనా నువ్వు డప్పు కొట్టుంటే, ఎవరైనా చనిపోయిన దగ్గర, మాదిగ బిడ్డలు చనిపోయిన దగ్గర ఎక్కడైనా నువ్వు డప్పు కొట్టుంటే చూయించు, లేవు. కానీ ఇక్కడ మాత్రం పోయి డప్పు కొట్టావు. అంటే నేను ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఇది చాలా తప్పండి.
మీరు మిమ్మల్ని ఈ భారతదేశంలో పర్టికులర్గా దక్షిణ భారతదేశంలో మాదిగ కమ్యూనిటీకి సంబంధించి ఒక బడా లీడర్గా చూస్తున్నారు. ఈ బడా లీడర్లుగా చూసినటువంటి నువ్వే వెళ్ళి ఒకసారి డప్పు కొడితే సమాజంలో మాదిగలు ఎంత చులకనగా తీస్తారు? ఒకవేళ ఒక గ్రామం నుంచి మేము డప్పులు కొట్టడానికి రాము అని ఎవరన్నా అన్నారు అనుకోండి, అరే మందకృష్ణ మాదిగే డప్పు కొట్టాడు, నువ్వెంతోయ్, నీ బతుకెంతోయ్, నువ్వెందుకు కొట్టవు డప్పు అంటారు. నేను ఈ మాటలు ఆధారాలు లేకుండా ఏం మాట్లాడినండి. చూడండి ఒకసారి, ఈ మందకృష్ణ మాదిగ గారు ఇప్పుడు డప్పు కొట్టారు కదా, ఈ డప్పు కొట్టడానికి ముందు తెలంగాణ వేదికగానే ఒక జిల్లాలో డప్పు కొట్టలేదని చెప్పేసి ఒక కుటుంబాన్ని కుటుంబాన్ని వెలివేశారు. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వీడియో నేను చూపిస్తాను మీకు, చూడండి. కుటుంబాన్ని కుటుంబాన్ని ఎంత దారుణమో తెలుసా ఇది, ఎంత అన్యాయమో తెలుసా? మీలాంటి చర్యల వల్లే మందకృష్ణ మాదిగ గారు ఇలాంటి చర్యల వల్ల అది జరుగుతుంది. చూడండి, చూస్తున్నాను, ఏం ఆషామాషానా, ఎలా కొడతారండి? గ్రామ బహిష్కరణ చేశారు కుటుంబాన్ని కుటుంబాన్ని.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా గత నెల రోజులుగా పలు కుటుంబాలను కుల వివక్ష కారణంగా బహిష్కరించిన ఘటనలు
మెదక్ జిల్లా పలు కుటుంబాలను బహిష్కరించారంట మందకృష్ణ మాదిగ గారు. మీ చెవులకు వినిపిస్తుందా? అరే ఈ సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు నువ్వు డప్పు కొట్టావు, ఏంటన్నా ఇది? బతకమనే చావమన్నా మాదిగ జాతిని? ఈ సంఘటన జరిగిన తర్వాత, ఈ సంఘటన జరిగి 2-3 నెలలు అవుతున్న తర్వాత తెలంగాణ వేదికగా మెదక్ జిల్లాలో ఇది జరిగి ఒక మాది కుటుంబాన్ని వెలివేసిన తర్వాత ఇప్పుడు నువ్వు ఆంధ్రప్రదేశ్కి వచ్చి డప్పు కొట్టావు అంటే మాదిగలు వెలివేయమని చెప్తున్నావా? మాదిగ కులవృత్తి డప్పు కొట్టడము, వాళ్ళు డప్పు కొట్టకపోతే వెలివేయండి అని చెప్తున్నావా? మాదిగలకి ఐకానిక్ లీడరు కదా నువ్వు, మరి ఏ మెసేజ్ ఇస్తున్నావు దీని ద్వారా? చూడండి,
కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అట్లాంటి ఒక కుటుంబంతో ఉన్నాం. మనోహరాబాద్ మండలం గౌతోజిగూడలో ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామంలో గత 10 రోజులుగా ఈ కుటుంబం వివక్ష ఎదుర్కొంటుంది. వీరి కుటుంబాన్ని బహిష్కరించారు. గ్రామంలోకి రాకుండా, గ్రామంలో ఎవరు మాట్లాడకుండా బహిష్కరించారు. సో ఈ ఘటన వివరాలు ఆ బాధితులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం పేరు, మీ పేరు, అసలు ఏంది మీ ఊర్లో సమస్య ఏంది, ఎందుకు నీ విషయం?
చూడండి, గ్రామంలోకి రాకుండా బహిష్కరించారు.
మా తాతల కాలం నుండి డప్పు కొట్టేది అనేది వస్తుండే.
అవును
అయితే వచ్చిన తర్వాత మా నాన్న మంచిగా ఉన్నప్పుడు కొట్టాడు.
కొట్టాడు, వాళ్ళ నాన్న కూడా కొట్టాడు
అయితే 2015లో నాన్న చనిపోయిండు. చనిపోయిన తర్వాత నేను ఏంటంటే ఓయూలో ఎంకామ్ చదువుకున్నాను.
2015లో
తమ్ముడు జేఎన్టీయూలో ఎంఎస్సి చేశాడు.
ఉస్మానియా యూనివర్సిటీలో ఇద్దరు.
చేసిన తర్వాత మాకు జాబ్ల పరంగా మేము జాబులు చేసుకున్నాము.
Very good.
చేసుకుంటుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రామ పెద్దలు, కుటుంబ మన కుల పెద్దలు, మీరు ఎట్లయినా చేసి డప్పు కొట్టాల్సిందే, మీరు చదువుకుంటే మాకేం చేసేది, ఏం జాబులు చేస్తే మాకేం చేసేది అని మమ్మల్ని అవమానకరంగా తిట్టిరు. చాలా వివక్ష ఎదుర్కొన్నాము.
ఓకే,
అయితే ఏం జరిగిందంటే ఇది గత 5-6 సంవత్సరాల నుంచి జరుగుతుంది. మాకు ఇబ్బందులు అవుతున్నాయి జాబు చేసుకోవడం వల్ల.
బా
ఆల్రెడీ డప్పు కొట్టడం వల్ల నాకు జాబు కూడా పోయింది.
అది ఏమయ్యా మందకృష్ణ మాదిగ గారు, మందకృష్ణ మాదిగ గారు వింటున్నారా?
చేస్తూ చేస్తూ.
పీజీలు చేసిన విద్యార్థులని, పీజీలు చేసి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళని, ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళని, వాళ్ళను డప్పు కొట్టకపోతే ఆ గ్రామాల నుంచి బహిష్కరించారు. ఇప్పుడు ఈ రోజున ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత కూడా మీరు ఈ విధంగా డప్పు కొట్టడం అనేది దాన్ని ఎంకరేజ్ చేయడమే కదా. సమాజంలో ఉండబడినటువంటి మిగతా సామాజిక వర్గాల్ని మాదిగల కుల వృత్తి డప్పు, డప్పు కొట్టడమే మా వృత్తి, మేము డప్పు కొడతాము, కొట్టడం అనేది మా హక్కు, ఆడే మా బిడ్డలు ఉండాలని చెప్పేసి సమాజానికి మరొకసారి మీరు గుర్తు చేయడమే కదా. మీరేంటండి డప్పు కొట్టేది? నాకు అర్థం కావటం లేదు. డప్పు కొట్టే వాళ్ళని పిలిచి అరే కొట్టబాకండ్రా మీరు, ఇది మంచి పని కాదు, మనం చేయవలసిన పని కాదు, మనం అభివృద్ధి చెందాలి, మనం ఇంకా వ్యాపారాలు చేయాలి, ఉద్యోగాలు పొందాలి, ఇది చెప్పాలి. ఇది చెప్పకుండా మీరు కూడా పోయి డప్పు కొడితే ఇలా బహిష్కరణకు గురయ్యారు కదా. ఇలాంటి కుటుంబాలు ఇంకా బహిష్కరణకు గురవుతున్నాయంటే మీలాంటి నాయకత్వం ఉండబట్టే. 30 ఏళ్ల క్రితం ఏర్పడినటువంటి ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాల తర్వాత మాదిగ సమాజాన్ని ఎటు తీసుకుపోతుంది? గతంలోకి తీసుకుపోతున్నారా? గతంలోకి తీసుకుపోయి మీరు ఇంకా డప్పులు కొట్టండి, చెప్పులు కుట్టండి అని నేర్పిస్తున్నారా? చెప్పులు కుట్టే హక్కు ఎవరిది? చెప్పులు తయారు చేసింది ఎవడు? చెప్పులు తయారు చేసిన వాడి దగ్గర ఈ రోజున చెప్పుల కంపెనీలు ఉన్నాయా? చెప్పుల వ్యాపారాలు ఉన్నాయా? కానీ ఈ రోజు కూడా ఇంకా మాదిగ బిడ్డలు గొడుగులు పట్టుకొని రోడ్ల పక్కన చెప్పులు కుట్టుకుంటూ, తెగిపోయిన చెప్పులు కుట్టుకుంటూ ఉన్నారు. దాని గురించి మాట్లాడరే మీరు? చెప్పు కుట్టడము, చెప్పు తయారు చేయడం అనేటువంటిది మాదిగల యొక్క కులవృత్తి కదా. మరి చెప్పులకు సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయే, దాని గురించి ఏ రోజన్నా మాట్లాడా? కానీ చెప్పు కుట్టడం గురించిగా మాత్రం మాట్లాడు. తెగిపోయిన చెప్పులు కుట్టుకుంటూ బతకాలనా మాదిగలు? డప్పు తయారు చేసింది మాదిగలు కదా. ఈ డప్పు అనేది అనేక రూపాల్లో రూపాంతరం చెంది ఈ రోజున మ్యూజిక్ డైరెక్టర్ల రూపంలో, మ్యూజిక్ల రూపంలో సినిమాలు, పాటలు, సంగీతం అని హోరెత్తుతుంటే ఆ హక్కు మాది, ఆ పేటెంట్ రైట్ మాది, ఆ దానిలో మాకు భాగం కావాలని ఏ రోజన్నా అడిగారా? అది అడగరు. శవాల ముందు డప్పులు కొట్టే హక్కు మాత్రం మాది, ఆ కులవృత్తి మాది అని చెప్పేసి మాట. ఏంటిది? ఏంటి న్యూసెన్స్? ఎటు తీసుకుపోతున్నారు మాదిగ సమాజాన్ని? అంటే చెప్పు తయారు చేసిన వాడికేమో చెప్పులకు సంబంధించినటువంటి వ్యాపారం లేదు, ఇంకా తెగిపోయిన చెప్పులు కుట్టుకునే దగ్గరే నువ్వు ఉండని మందకృష్ణ మాదిగ గారు చెప్తున్నారు. డప్పు తయారు చేసి ఒక వాయిద్యాన్ని తయారు చేసినటువంటి మాదిగలకు మాత్రం ఈ రోజున మ్యూజిక్ రంగంలో ఆ కళానికి సంబంధించినటువంటి, ఆ కళకు సంబంధించినటువంటి ఏ వాయిద్యాల దగ్గర కూడా మాదిగలు లేరు. కానీ మీరు ఇంకా శవాల ముందు డప్పులు కొట్టండి అని చెప్పేసి ఎదిగినటువంటి నాయకత్వం, ఈ దేశంలోనే గుర్తింపు పొందిన నాయకత్వం, ఈ దేశంలోనే దక్షిణ భారతదేశంలో మాదిగలకు ఆరాధ్య దైవం అని చెప్పుకోబడుతున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు, మాదిగలకు ఒక గుర్తింపు తెచ్చినటువంటి మందకృష్ణ మాదిగ గారు, మాదిగలకు అన్నీ నేనే అని చెప్పుకునేటువంటి మందకృష్ణ మాదిగ గారు శవాల ముందు డప్పు కొట్టడం ఏంటండి? శవాల ముందు డప్పు కొట్టడం ఏంటండి? ఈ సందర్భంగా నేను మీకు ఒక అంశాన్ని గుర్తు చేస్తున్నాను చూడండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ సంఘటనలన్నీ జరగకముందే కొన్ని వ్యాఖ్యలు చేశారు, డప్పు కొట్టడం మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు కూడా మనం విని ఇక వీడియోని ముగించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏమంటున్నారు అనేది.
ఈ ఒక్కటి చూసి మనం కంక్లూడ్ చేసుకుందాం. ఇక
వినోద్ గారు అదే కదా చెప్పింది, డప్పులు కొడుతూనే ఉన్నాము, గుంతలు తవ్వుతూనే ఉన్నాము, పాడె మోస్తూనే ఉన్నాము, మళ్ళీ తన్నులు తింటూనే ఉన్నాము, కుల బహిష్కరణకు గురవుతూనే ఉన్నాము.
అది అర్థమైందా? డప్పులు కొడుతూనే ఉన్నాం, గుంటలు తీస్తూనే ఉన్నాం, పాడెలు మోస్తూనే ఉన్నాం, మళ్ళా కుల బహిష్కరణకు గురవుతూనే ఉన్నాం. ఎవరు? ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడుతున్నారు చూడండి.
అసలు రక్తం మరుగుతలేదనండి మీకు.
మరగటలేదా? మరగదు. ఎట్లా మరుగుతుందన్నా?
ఎన్ని రోజులు
ఎట్లా మరుగుతుంది? మీరు చదువుకున్నారు, అంబేద్కర్ గారి ఐడియాలజీని ఫాలో అయ్యారు, అంబేద్కర్ గారు చదువు ద్వారానే జ్ఞానం వస్తుందని చెప్తే ఆ చదువు చదువుకొని మీరు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు కాబట్టి, మీకు ఆ జ్ఞానం వచ్చింది. కానీ నా మాదిగ జాతి ఇంకా చాలామంది చదువుకోకుండా వెనకబడిపోయి ఉన్నారు. ఆ చదువుకోకుండా వెనకబడిపోయినటువంటి ఈ జాతిలో ఇలా మందకృష్ణ మాదిగ గారు లాంటి నాయకుడు ఇలాంటి అంశాలను నింపుతుంటే, ఇలా డప్పులు కొట్టనని ఎంకరేజ్ చేస్తుంటే ఎలా పోతుందన్నా? పాదు. చూడండి ఇంకేం మాట్లాడుతున్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చూడండి.
పాడలు మీరు పోయండి, మేము పండుకుంటాం దాని మీద మీరు అనాలి. కానీ
<laughs>
మీరు కోలాటం ఏంట్రా భయ్, మేము కూర్చుంటాం రాజులాగా అని మీరు అనాలి.
అంతే మరి.
కానీ ఇదేందయ్యా సోది? ఎన్ని రోజులు ఇప్పుడు వినోద్ గారు అదే కదా చెప్పింది.
ఏందయ్యా సోది, ఏందయ్యా సోది? ఇంకెన్నాళ్ళు పల్లకీలో మేము ఊరేగుతాము, మీరు కొట్టండి డప్పులు. పల్లకీలో మేము ఊరేగుతాము, మీరు కొట్టండి డప్పులు. మా ముందు మీరేయండి కోలాటాలు. ఒక చదువుకోబడినటువంటి వ్యక్తి, ఒక జ్ఞానాన్ని సంపాదించుకున్న వ్యక్తి, అంబేద్కర్ గారిని ఫాలో అయ్యేటువంటి వ్యక్తుల నోట్లో నుంచి వచ్చినటువంటి మాటలు. నేను నిక్కరేసుకున్న వయసులోనే మాట్లాడా, డప్పులు కొట్టించొద్దు మా వాళ్ళ చేత, మా వాళ్ళ చేత శవాలు కాల్పించొద్దని నేను నిక్కరేసుకున్న వయసులోనే మాట్లాడా. 15 సంవత్సరాల క్రితమే మాట్లాడా. సరే నన్ను తీసేయండి పిల్లోడిని, బచ్చగాడిని, నా జీవితం ఎంత, నేనెంత, నా త్యాగాలు ఎంత, నన్ను పక్కన పెట్టండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్ ఆఫీసరు, చాలామంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి, చాలామంది పేద విద్యార్థులను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన కూడా చెప్తున్నాడు ఇలాంటి వృత్తులు మనకొద్దని. ఆయన కన్నా ముందు అంబేద్కర్ గారే చెప్పాడు, కుళ్ళిన మాంసాలు మీరు దూరొద్దు, కుళ్ళిన మాంసాల యొక్క చర్మాలు మీరు వలవద్దు, మీరు శవాల ముందు డప్పులు కొట్టొద్దని అంబేద్కర్ గారు కూడా చెప్పారు కదా. అంబేద్కర్ గారి గురించి మనం నిత్యం మాట్లాడుతూ, అంబేద్కర్ గారి గురించి మనం నిత్యం సంబోధిస్తూ, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని మాట్లాడుతూ, మరి అంబేద్కర్ గారి యొక్క మాటలను ఎందుకు ఫాలో అవటంలా? ఏంటన్నా ఇది? ఏంటి ఎటు తీసుకుపోతున్నారు సమాజాన్ని? అంటే నేనేమంటున్నానా అంటే మా నిజం మీడియా తరపున 100% మందకృష్ణ మాదిగ గారు అక్కడ ఆ రూపంలో డప్పు కొట్టడం అనేది మా నిజం మీడియా ఖండిస్తుంది. ఎందుకు ఖండిస్తుంది అంటే ఈ భారతదేశంలో పర్టికులర్గా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మంది మాదిగలు ఉంటే ఈ కోటి మంది మాదిగలు బండ కొట్టుకునే మందకృష్ణ మాదిగ గారిని భారతదేశానికి నాయకుడిని చేశారు. బండ కొట్టుకునే మందకృష్ణ మాదిగ గారిని ఈ భారతదేశానికి నాయకుడిని చేశారు. ఈ భారతదేశానికి నాయకుడిని చేయడంలో ప్రతి మాదిగ యొక్క పాత్ర ఉంది, ప్రతి మాదిగ యొక్క చెమట చుక్కుంది, ప్రతి మాదిగల యొక్క రూపాయలు ఉన్నాయి, ప్రతి మాదిగ యొక్క కష్టార్జితం ఉంది, ప్రతి మాదిగ యొక్క శ్రమ ఉంది, ప్రతి మాదిగ యొక్క శ్రమ ఉంది, ప్రతి మాదిగ యొక్క సమయము కూడా ఉంది. ఇలాంటి త్యాగాలన్నింటినీ పక్కన పెట్టి ఏ ఒక్క మాదిగకి రుణం తీర్చుకోవడానికి మీరు పాటుపడకుండా, ఏ మాదిగ చనిపోయినప్పుడు కూడా మీరు వెళ్ళకోకుండా, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో అసువులు బాసినటువంటి వాళ్ళ కుటుంబాలను కూడా ఈ రోజు కూడా పరామర్శించకుండా, 30-40 మంది చనిపోతే 30-40 మంది చనిపోయినటువంటి కుటుంబాలు ఎలా ఉన్నాయని కనీసం తొంగి చూసారా? ఆ కుటుంబంలో ఉండబడినటువంటి కుటుంబ సభ్యులు ఏ విధంగా బతుకుతున్నారో తొంగి చూసారా? వాళ్ళకి తీర్చుకోండి అన్న కృతజ్ఞత. మీరు కృతజ్ఞత తీర్చుకోవాలంటే వాళ్ళకు అనేక రూపాల్లో కృతజ్ఞత తీర్చుకోవచ్చు. కానీ ఆ జాతిని పక్కన పెట్టి, ఆ జాతిలో మీకు ఉపయోగపడిన వాళ్ళని పక్కన పెట్టి ఈ రోజున మీరు అక్కడ డప్పు కొడుతున్నారంటే ఎవరి మెప్పు కోసం మీరు డప్పు కొడుతున్నారో సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఈ రోజున మాదిగ సమాజం మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మాదిగ సమాజంలో చదువుకోబడినటువంటి విద్యార్థులు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మాదిగ సమాజంలో ఎడ్యుకేట్ అయినటువంటి ఎడ్యుకేటర్స్ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. డప్పు కొట్టే వైపు మాదిగ సమాజాన్ని మీరు వెళ్ళమంటున్నారా, లేకపోతే డప్పు కొట్టుకోకుండా డప్పులు కొట్టడం ఆపేసి, చెప్పులు కుట్టడం ఆపేసి విజ్ఞానం వైపు సమాజాన్ని నడవమని మీరు విజ్ఞప్తి చేస్తున్నారా? ఈ రెండు అంశాల పట్ల మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాలి. వీడియో చూసిన తర్వాత చాలామంది మానవతావాదులు, చాలామంది వీడియో నచ్చనోళ్ళు, అరే మందకృష్ణ మాదిగ గారు గతంలో వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వర్గీకరణకి ఎప్పుడు అండగా ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాంటి ఆయన తమ్ముడు చనిపోతే ఏదో చిన్న డప్పు కొడితే దీన్ని ఇంతలా మీరు స్పందిస్తారా అన్నా అని చెప్పేసి కామెంట్లు పెడతారు. నాకు ఫోన్ చేసే ప్రయత్నం కూడా చేస్తారు. నేను ఏమంటున్నానంటే కృతజ్ఞత తీర్చుకునే దగ్గర, మానవతా దృక్పథం దగ్గర ఎంఆర్పిఎస్ తెలుగుదేశం పార్టీ కోసం చేసినంత సేవ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కులము కానీ, ఏ కుల సంఘం కానీ, ఏ వ్యక్తులు కానీ, ఏ సమాజం కానీ చేయలే. ఎలా చెప్తున్నానంటే వస్తున్నా మీకోసం పాదయాత్రలో, ఆ పాదయాత్రలో పాల్గొని తిరుగుముఖమైనటువంటి మాదిగల్లో ముగ్గురు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు చనిపోయారు. ఆ కుటుంబాలకి ఎవరు ఏమి న్యాయం చేశారు? కమ్మ సామాజిక వర్గం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఎవరు ఏ ఒక్కరు కూడా ప్రాణం వదల. అట్లాంటిది ముగ్గురు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వాళ్ళ ప్రాణాలను తునప్రాయంగా వదిలేశారు. అంటే ప్రతి ఎన్నికకు చూడండి, ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దగ్గర నుంచి నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికలకు కూడా ప్రతి ఎన్నిక కూడా ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ సీటు కానీ ఆశించకుండా ఎంఆర్పిఎస్ ప్రతి సందర్భంలో ప్రతి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ కూటమిలకి మద్దతు ఇచ్చుకుంటూ వచ్చి ప్రతి సందర్భంలో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తూ మాదిగల ఓట్లన్నీ గంపకుత్తగా ఎన్డీఏ కూటమికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ వేస్తూ వచ్చారు. అంటే ఈ సమాజంలో మనల్ని మనుషులుగా కూడా చూడనప్పుడు, ఈ సమాజంలో మనం ఇంకా మనుషులుగా గుర్తింపు రానప్పుడు, ఈ సమాజంలో ఇంకా మనం అంటరాని వారిగా ఉన్నప్పుడు, అంటరాని వారిగా బతుకుతున్నప్పుడు, అంటరాని వారు కాదు మీకు కూడా ఓటు హక్కు ఉందని చెప్పేసి మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇస్తే అంత విలువైనటువంటి, మనకి చైతన్యం తీసుకొచ్చినట్టు, మన గౌరవం తీసుకొచ్చినటువంటి, మనకి ఈ సమాజంలో విలువలు పెంచినటువంటి ఆ విలువైనటువంటి లక్షల కోట్ల రూపాయల కన్నా విలువైనటువంటి ఓటు హక్కుని ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దగ్గర నుంచి ప్రతి సందర్భంలో కూడా మాదిగలు తెలుగుదేశం పార్టీకి వేశారు. కష్టాల్లో అండగున్నారు, ఓటమి పాలైనప్పుడు అండగున్నారు, గెలుపుకు రావడానికి, గెలుపుకు ఎక్కడానికి ప్రతి మెట్టుగా కూడా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడుతూ వచ్చారు. అంటే కృతజ్ఞత తీర్చుకునే దగ్గర, కృతజ్ఞత అనే అంశం వచ్చినప్పుడు ఎంఆర్పిఎస్ కానీ మాదిగ సమాజానికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ రుణపడి ఉన్నారు. కానీ ఎక్కడా కూడా ఎంఆర్పిఎస్ కానీ ఎంఆర్పిఎస్కి సంబంధించిన కార్యకర్తలు కానీ మాదిగ సమాజం కానీ కృతజ్ఞత తీర్చుకునే అంశం దగ్గర తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ రుణపడి లేదు. మీరు బేరేజ్ వేసి చూసుకోండి. బేరేజ్ వేసి చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ ప్రభుత్వం కానీ ఎంఆర్పిఎస్ని కానీ మాదిగలను కానీ మోసం చేసినటువంటి సందర్భాలు మీరు చూపించవచ్చు. కానీ ఏ ఒక్క ఎన్నికల్లో కూడా ఎంఆర్పిఎస్ కానీ మాదిగలు కానీ టీడీపీని మోసం చేసినట్టు ఎప్పుడు చూపించలేదు. ప్రతి ఎన్నికలో కూడా ఎటు తిరిగినా ఏం చేసినా కానీ మందకృష్ణ మాదిగ గారు వచ్చి టీడీపీకే మద్దతు ఇస్తారు. ఒకవేళ టీడీపీకి మద్దతు ఇవ్వకూడదు అనుకుంటే మరే ఇతర పార్టీకి మద్దతు ఎవరు కావాలంటే నోటాకైనా ఓటేయమని చెప్తారు, ఓటు వేయకుండా అయినా ఇంట్లో కూర్చోండి అని చెప్తాడు. కానీ ఏ రోజున కూడా టీడీపీని ఓడించేటువంటి ప్రయత్నం మందకృష్ణ మాదిగ గారు కానీ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కానీ చేయాలి. అంటే కృతజ్ఞత అనేది ఎప్పుడో తీర్చుకున్నాం. కృతజ్ఞత అనేటువంటి పదాలు దాటిపోయి కొత్త పదాలు ఏమన్నా కనిపెట్టి టీడీపీకి మాదిగలు ఎంత సహకారం అందించాలో, మాదిగలు టీడీపీకి ఎంత మేలు చేయాలో అంతకంటే వాళ్ళ స్థాయికి మించి కూడా మేలు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో కూడా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ప్రతి జిల్లాలో కూడా నిరసనలు తెలియజేశారు. కాబట్టి ఈ సందర్భంలో మీకు గుర్తు చేస్తున్నా, ఈ అంశం అనేది మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. మాదిగలు ముందుకెళ్తున్నటువంటి తరుణంలో మీ కుల వృత్తులు ఇవి, మీరు ఈ పని చేయాలని చెప్పేసి వాళ్ళ గౌరవాన్ని తగ్గించేటువంటి చర్య. రేపు ఏమంటారా అంటే, అరే మందకృష్ణ మాదిగ గారే డప్పు కొట్టారయ్యా, మీరు రానంటారేంది? గ్రామాల్లో ఎవరన్నా ఈ డప్పు కొట్టరండి, మా తాతలు కొట్టారు, మా తండ్రులను మేము కొట్టియము, డప్పు కొట్టేయడం మేము మానేయమని చెప్తున్నాము, మేము చదువుకున్నాం, మేము ఉద్యోగాలు సాధించాము, మా తండ్రులు ఇక డప్పు కొట్టరు, మా తండ్రులు ఇక శవాలను కాల్చరు అని చెప్తే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మందకృష్ణ మాదిగ గారే డప్పు కొట్టారు, మీ తండ్రి ఎంత, ఆయన కన్నా గొప్పడా ఏంటి? అలాంటి వ్యక్తే డప్పు కొట్టాడయ్యా, రండి కొట్టండి అని చెప్పేసి ఒకవేళ రాలేదనుకో, ఎంత గోరోజనం రా వీడికి, వీడికి ఎంత గోరోజనం, ఈ గోవర్ధన్ గాడికి ఎంత గోరోజనం పెరిగిపోయింది. మందకృష్ణ మాదిగ లాంటి బడా లీడర్లే డప్పు కొడితే వీడు రానంటున్నాడు రా డప్పు కొట్టడానికి, వీడిని ఏం చేయాలి? ఊర్లో నుంచి వెలివేయాలి, వీడిని గ్రామ బహిష్కరణ చేయాలి అనేటువంటి ఒక పద్ధతిలోకి ఇది తీసుకెళ్తుంది. కాబట్టి దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మందకృష్ణ మాదిగ గారు ఇంక ఎప్పుడు కూడా ఇలాంటి చర్యలు చేయొద్దని. మీకు డప్పు కొట్టాలనిపిస్తే మాదిగల యొక్క చావులు జరిగిన దగ్గరికి వెళ్ళి కొట్టండి, మాదిగలకి ఎక్కడన్నా అపాయం జరిగిన దగ్గర కొట్టండి. అదే కానీ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళ శవాల దగ్గరికి వెళ్ళి మీరు డప్పు కొట్టి మాదిగ జాతిని కించపరచొద్దని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా అవతల ఉండబడినటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ, అవతల ఉండబడినటువంటి వ్యక్తులు ఎంత గొప్పవాళ్ళైనా కానీ తప్పు చేసినప్పుడు తప్పును తప్పుగా చెప్తాము, నిజాన్ని నిర్భయంగా చెప్పే దగ్గర ముందుంటాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.